అందరికీ నమస్కారం. ఏ రోజు Breaking News కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
బెంగాల్లో అక్రమ ఇసుక తవ్వకాలతో ముడిపడిన Money Laundering కేసులో Enforcement Directorate ఎడ్ సోమవారం ఉదయం నుండి భారీగా సోదాలు ప్రారంభించింది. Kolkata తో పాటు రాష్ట్రంలోని ఇరవై రెండు వేర్వేరు ప్రాంతాల్లో ఈ చర్యలు జరుగుతున్నాయి. ఎడ్ బృందాలతో పాటు central reserve police force C R P F సిబ్బంది కూడా ఉన్నారు. ఈ సోదాలు ఉదయం ఆరు గంటల సమయంలో ప్రారంభమయ్యాయి. ఇందులో పలువురు ఎడ్ అధికారులు పాల్గొన్నారు. అక్రమ ఇసుక తవ్వకాల సిండికేట్ను నడిపి, అక్రమంగా సంపాదించిన డబ్బును వివిధ వ్యాపారాలు మరియు బినామీ ఆస్తులలో పెట్టుబడి పెట్టినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు మరియు సంస్థలపై ఈ దాడులు జరుగుతున్నాయి. Jhargram జిల్లాలోని గోపీవల్లభ్పూర్లోని షేక్ జహిరుల్ అలీ ఇంటిపై మరియు కార్యాలయంపైనా సోదాలు జరుగుతున్నాయి. సువర్ణరేఖ నది నుండి అక్రమంగా ఇసుక తవ్వకాలు జరిపినట్లు జహిరుల్ అలీపై ఆరోపణలు ఉన్నాయి. Kolkata లోని బెహలా ప్రాంతంలో జేమ్స్ లాంగ్ సరానిలో ఉన్న ఒక కంపెనీ కార్యాలయంపైనా మరియు రీజెంట్ పార్క్ కాలనీలోని సంజీవ్ బోయిడ్ అనే ఇన్సూరెన్స్ ఏజెంట్ ఇంటిపైనా కూడా దాడులు జరిగాయి. ఎడ్ వర్గాల సమాచారం ప్రకారం, నెలల తరబడి సాగిన దర్యాప్తులో వెలుగులోకి వచ్చిన కొత్త ఆధారాల ఆధారంగా ఈ చర్యలు తీసుకుంటున్నారు. ఈ దర్యాప్తులో హవాలా ద్వారా డబ్బు లావాదేవీలు జరిగినట్లు కూడా వెల్లడైంది.